హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఒక చిన్న టిప్ అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది చిన్న టిప్పే కానీ మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. చాలామందికి డ్రెస్సెస్, రెడీమేడ్ డ్రెస్సెస్ కొనుక్కున్నప్పుడు లోపల వాటికి క్లాత్ ఉండదు. నడుములో బాగానే ఉన్నట్టు ఉంటుంది కానీ హ్యాండ్స్ దగ్గర టైట్ అయిపోతూ ఉంటాయి. చాలామంది దగ్గర చూస్తాను నేను ఈ ప్రాబ్లం వాళ్ళు ఫేస్ చేస్తుంటేను. అయితే నాకు వచ్చిన ఐడియా మీకు కూడా వర్కౌట్ అవుతుందని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మనకు హ్యాండ్ దగ్గర అలా పట్టేసినట్టుంటే ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఇట్లా కరువు తీసుకొని కట్ చేసుకోండి. ఇట్లా టెంపుల్ షేప్లో కట్ చేసుకొని ఆ ప్లేస్లో మనం పైపింగ్ చేసి కుట్టేసుకుంటే మనకు ఆ ప్లేస్ అనేది కొంచెం లూజ్గా అవుతుందండి. అప్పుడు హ్యాండ్ వేసుకున్నా కూడా మనకు అసలు అసలు టైట్గా ఉండదు. అయితే ఇప్పుడు ఆ పైపింగ్ ఎలా వేయాలనేది ఒకసారి చూపిస్తాను చూడండి. మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. చాలా బట్టలండి ఇలా చాలామంది చాలా రకాలుగా పాడే పక్కకు పడేస్తూ ఉంటారు. మనకు కొంచెం స్టిచ్చింగ్ ఐడియా ఉంటే కనుక మనకు మన ఓన్గా ఏదో ఒక విధంగా క్రియేట్ చేసుకొని వేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కొంచెం స్టిచ్చింగ్ ఐడియా అయితే ఉండాలండి ఖచ్చితంగా. రెడీమేడ్ కొన్నప్పుడైతే ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుందండి. మనం ఖచ్చితంగా దాన్ని ఏదో ఒకలా మళ్ళీ సెట్ చేసుకోక తప్పదు. నెక్స్ అన్నా డీప్ అవ్వడం, హ్యాండ్స్ అన్నా పొడుగు అయిపోవడం, లేకపోతే షార్ట్ అయిపోవడం, సంథింగ్ ఏదో ఒకటి అవుతుంది. కనీసం లాస్ట్కి సైడ్స్కి మనం ఆల్ట్రేషన్ కూడా చేసుకుందే డ్రెస్ అయితే వేసుకోలేం కదండి. సో అందుకోసం అనేసి ఖచ్చితంగా ప్రతి స్త్రీకి కొంచెమైనా స్టిచ్చింగ్ ఐడియా అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఆడపిల్లలు ఉన్న ఇంట్లోనైతే ఇంకా కంపల్సరీగా ఉండాలి. చూడండి, మనకు కొంచెం ఐడియా ఉండేపటికి ఈ విధంగా చేసుకోగలుగుతున్నాము. అదే ఇలా మనకు కొంచెం కూడా ఐడియా లేదనుకోండి స్టిచ్చింగ్ గురించి, ఈ డ్రెస్ ఖచ్చితంగా ఇక పక్కకు పడేసేవాళ్ళు వేరే వాళ్ళు అయితే కనుక, లేదంటే ఎవరికో సన్నగా ఉన్న వాళ్ళకు ఇచ్చేయడము అలా జరిగేది. సో అందుకోసం అని చెప్పేసి చా కొంచెం కొంచెంలో కొంచెమైనా ఐడియా ఉండాలనేసి నా ఉద్దేశం. అండ్ ఇప్పుడు చూడండి, పైపింగ్ వేయడం అయిపోతుంది. ఈ విధంగా పైపింగ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా పైపింగే వేయాలని కూడా ఏం లేదు. కొంచెం సేమ్ కలర్ క్లాత్ ఏదైనా లైనింగ్ క్లాత్ పీస్ తీసుకొని రిటర్న్ కూడా తిప్పేసుకొని కుట్టు పెట్టేసుకోవచ్చు అండి. మామూలుగా బ్లౌజెస్కి గళ్ళకు వేస్తుంటాం కదా, ఆ విధంగా కూడా చేసేసుకోవచ్చు. కంపల్సరీ పైపింగే అన్నది ఏం లేదు. పైపింగ్ పైపింగ్ వేస్తే ఇంకా బాగా నీట్గా ఉంటుందని చెప్పేసి నేను పైపింగ్ వేస్తున్నాను. ఈ సిల్వర్ కలర్ తోటి ఫ్రంట్ సైడ్ వర్క్ వచ్చిందండి ఈ డ్రెస్కి, అందుకోసం అనేసి నేను ఈ సిల్వర్ కలర్ తోటి పైపింగ్ చేస్తున్నాను. మన ఇష్టం, ఇదే ఇలాగే వేయాలన్నది ఏం లేదు. కొంచెం లైనింగ్ క్లాత్ తోటి కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే డ్రెస్ రెడీ అయిపోతుంది. అసలు మనకు రెడీమేడ్ డ్రెస్ నార్మల్గా వచ్చిన కటింగ్ కంటే కూడా ఇప్పుడు నేను ఇలా చేసి చేయడం వల్ల ఇంకా లుక్ ఎక్కువ అయింది, చాలా బాగుంది. ఫైనల్గా హ్యాండ్ దగ్గర మనకు లూజ్ అనేది సెట్ అయిపోయింది. అండ్ డ్రెస్ కూడా చాలా ఇంకొంచెం అందంగా రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో.
మీకు ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీకు ఇట్లాంటి టిప్స్ ఏమైనా తెలిసినా కూడా కొంచెం కామెంట్ బాక్స్లో చెప్పండి. కొంచెం మా మేము కూడా నేర్చుకుంటాం కదా, ఏమైనా తెలియని ఉంటే. ప్రతిదీ మనకే తెలుసు అన్నది ఏం లేదు కదా, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటాం. చూడండి ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇందాక ఫస్ట్ నేను పెట్టుకున్నప్పుడు కొంచెం టైట్గా ఉంది కదా, ఇప్పుడు చూడండి ఎంత లూజ్గా అయిపోయిందో. చూడండి ఎంత బాగుందో కదా. సో మీకు కూడా ఇప్పటి నుంచి ఏదైనా డ్రెస్ ఇలా వస్తే గనక పక్కకు పడేసి ఉంటే గనక ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది. ఒకసారి వాళ్ళు కూడా హ్యాండ్ పెట్టి పెట్టి చూశారు, పర్ఫెక్ట్గా సెట్ అయిందన్నారు. చూడండి డ్రెస్సుకు మరి కొంచెం లుక్ అనేది యాడ్ అయింది కదా ఈ విధంగా చేయడం వల్ల. చూడండి ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కస్టమర్స్ కూడా చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైట్ ఉండే, ఇప్పుడు ఓకే సెట్ అయిపోయింది.